គូរៀចាញ់គូរៀចាញ់ Yeah నమస్కారం అండి ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆదేశాల మేరకు మంగళగిరి పట్టణంలో ఒక ట్రాఫిక్ అవే ట్రాఫిక్ మరియు రహదారి భద్రత ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో మరి టౌన్ మంగళగిరి టౌన్ డిఎస్పి గారు మరియు ఆర్టీఓ గుంటూరు మరియు సిఐ మంగళగిరి మరియు అలాగే మోటార్ వాహన తనిఖీదారులు మరియు న మంగళగిరి పట్టణంలోని కెనడీ స్కూలు మరియు నలందా వొకేషనల్ స్కూల్ విద్యార్థులతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సంవత్సరము మనకి కేంద్ర ప్రభుత్వం వారు ఒక నినాదాన్ని ఇచ్చారు రహదారి నియమాలను పాటించే విషయంలో శ్రద్ధ వహించండి అనేది ఈ యొక్క నినాదం ఈ సంవత్సరానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నినాదం ప్రతి వాహనదారుడు కూడా శ్రద్ధ వహించి రహదారి నిబంధనలను పాటిస్తూ ప్రమాదాలని గురి కాకుండా ఉండాలని చెప్పి తద్వారా మరణాలు సంభవించకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది అవును ప్రజలందరూ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను పాటించి ప్రమాదాలు వారిని పడకుండా ఉండాలని చెప్పి కోరుతున్నాము ప్రతి వాహనదారుడు కూడా ద్విచక్ర వాహనదారుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాన్ని నడప నడపరాదు అలాగే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి అలాగే నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ ధరించాలి అలాగే మరి ఏ యొక్క వాహనం మీద కూడా పరిమితికి మించి ప్రయాణం చేయకూడదు ప్రతి వాహనదారుడు కూడా అర్హత అర్హత కలిగినటువంటి లైసెన్సు ఇన్సూరెన్సు పొల్యూషను తమ యొక్క వాహనంలో ఉంచుకొని ప్రయాణం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాము మరి అలాగే ఈ యొక్క మోటార్ వాహనాల ఫైన్స్ కూడా చాలా ఎక్కువగా పెరిగినాయి వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి ఒక లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు ఫైన్ చెల్లించాల్సి వస్తుంది అలాగే ఇన్సూరెన్స్ లేకపోతే పదిహేను వందలు మరి హెల్మెట్ ధరించకపోతే పదిహేను వందలు లాంటి భారీ పెనాల్టీకి ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి అందరూ కూడా భద్రతా నిబంధనలు విడిగా పాటించి సురక్షితంగా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరటం జరిగింది అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన డిఎస్పీ గారికి టౌన్ సిఐ గారికి అలాగే మా తోటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్కి మరియు తోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు మీడియా వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదహారు వరకు జాతీయ రహదారి భద్రతకు సంబంధించి మాసోత్సవాలు జరుగుతున్నాయి దానిలో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుగు జరపడం జరుగుతుంది దీని మీద రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈరోజు మన అయోద్గా సెంటర్ నుండి ఇక్కడ ఈ సెంటర్ వరకు కూడా మార్తాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అనవసరంగా కొన్ని సంఘటనలు ప్రమాదాల వలన అనేక మంది వేలాది మంది ఊరికే వారి విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు ముఖ్యంగా డ్రంక్ లో తాగి వాహనాలు నడపడం అలాగే హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం అలాగే సీట్ బెల్ట్ లేకుండా వాహనాలు నడపడం లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం వీటన్నిటి వలన కూడా అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని రావాలని వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో మన రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వారు అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు మా ఎస్పీ శ్రీ సతీష్ గారు ఆధ్వర్యంలో అలాగే డి డిసి గారు డిప్యూటీ కమిషనర్ గారి వారి ఆధ్వర్యంలో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా వారు తగు జాగ్రత్తతో వాహనాలు నడపాలని అలాగే అన్ని హెల్మెట్ లేకుండా వాహనం నడపరాదని అదేవిధంగా తాగిన మైకంలో కూడా వాహనాలు నడపరాదని అన్ని జాగ్రత్తలు తీసుకుని వాహనాలు నడుపుతూ వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ